Hi, hello, నమస్తే, welcome to Meta News. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చిన సపోర్ట్తో 60Kకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News and ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, రెండు తెలుగు రాష్ట్రాల్లో పొలిటికల్ హీట్ అయితే బాగా పెరిగింది. ఇప్పుడు ఆ వేడిని మరింత పెంచేస్తున్నాయి తెలుగు సినిమాలు. Tollywood లో పొలిటికల్ సినిమాల హవా ఎక్కువైపోయింది. రీసెంట్గా రాజధాని ఫైల్స్, వివేకం, యాత్ర 2, వ్యూహం అంటూ సినిమాలు రిలీజ్ అయ్యాయి. ఇప్పుడు మరో యంగ్ హీరో ప్రభుత్వాన్ని, ప్రజల్ని ప్రశ్నించడానికి రాబోతున్నాడు. డిఫరెంట్ స్టోరీస్తో Tollywood లో సెపరేట్ ట్రాక్ సెట్ చేసుకున్నాడు హీరో Nara Rohith. ఈ మధ్య మూవీస్కి కొంచెం గ్యాప్ ఇచ్చిన రోహిత్ ఇప్పుడు పొలిటికల్ డ్రామాతో ఓటర్లను ఆలోచింపచేయడానికి Prathinidhi 2తో వస్తున్నాడు. రీసెంట్గా Prathinidhi 2 Trailer రిలీజ్ అయింది. సోషల్ మెసేజ్తో నాయకుడు ఎలా ఉండాలి, ఓటర్ బాధ్యత ఏంటి అన్న ఎలిమెంట్స్ని మిక్స్ చేసి ఈ పొలిటికల్ సీజన్లో సినిమాను రిలీజ్ చేస్తున్నారు. ట్రైలర్ ఓపెనింగే మన స్వాతంత్రం కోసం పోరాడిన గాంధీజీ చనిపోయినప్పుడు ఎంతమంది సూసైడ్ చేసుకున్నారు, ఎంతమంది గుండెపోటుతో చచ్చారు అంటూ మైండ్ బ్లాక్ అయ్యే డైలాగ్తో సినిమా పైన ఇంట్రెస్ట్ని పీక్స్లోకి తీసుకెళ్లాడు డైరెక్టర్. ట్రైలర్ మొత్తంలో ఇలాంటి చముకులు బాగానే ఉన్నాయి. అక్షరం మార్చకుండా న్యూస్ రాస్తే మార్పు వస్తున్నట్టు జర్నలిజం పైన కూడా సెటైర్ వేశారు. ట్రైలర్లో నిజాయితీ గల న్యూస్ రిపోర్టర్ క్యారెక్టర్లో Nara Rohith తన ఇంటెన్సిటీ యాక్టింగ్తో కట్టిపడేశాడు. 10 ఏళ్ల క్రితం ప్రతినిధిగా వచ్చి హిట్ కొట్టిన రోహిత్ మళ్లీ దాని సీక్వెల్తో రాజకీయ వ్యవస్థను దుమ్ము దులిపే పనిపెట్టుకున్నట్టు క్లియర్ కట్గా అర్థమవుతుంది ట్రైలర్ చూస్తుంటే. పథకాలు, అభివృద్ధి వంటి అనేక అంశాలు ఈ సినిమాలో టచ్ చేశాడు దర్శకుడు. మొన్న టీజర్లో కూడా ఎప్పటికైనా ఒళ్ళు విరిచి బయటకొచ్చి ఓటేయండి, లేదంటే దేశం వదిలి వెళ్ళిపోండి, అది కూడా కుదరకపోతే చచ్చిపోండి అన్న డైలాగ్ అదిరిపోయింది. ఇప్పుడు ట్రైలర్లో కూడా ఇలాంటి డైలాగ్స్ సినిమాను మస్ట్ వాచ్ లిస్ట్లో పెట్టేశాయి. ఈ సినిమాతో జర్నలిస్ట్ మూర్తి కాస్త డైరెక్టర్గా పరిచయం అవుతున్నాడు. ట్రైలర్ వరకు దర్శకుడి పనితనం మెప్పించింది. Prathinidhi 2 కాన్సెప్ట్ పోస్టర్ నుంచి ఈ సినిమా నుంచి విడుదలైన ప్రతి అప్డేట్పై కూడా ప్రేక్షకుల్లో ఆసక్తిని పెంచుతుంది. ఇప్పటికే ఈ మూవీ పైన భారీ అంచనాలు ఉన్నాయి. మరి ఏప్రిల్ 25న రిలీజ్ అయిన ఈ మూవీ ఇంకెన్ని సంచలనాలు క్రియేట్ చేస్తుందో చూడాలి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News.